హాయ్ అండి, good morning. Welcome to Siri Bommarillu. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది సండే రోజు వీడియో అండి. ఇంకా నేను షార్ట్ పెట్టినప్పుడు అక్క ఫుల్ వీడియో పెట్టండి అని చెప్పేసి అడిగారు. నేను మధ్య మధ్యలో కొన్ని క్లిప్స్ అయితే తీసి పెట్టానండి. యాక్చువల్గా అయితే టోటల్ నేను చేసుకున్న వర్క్ అయితే మొత్తము షూట్ చేయలేదు. ఎందుకంటే అసలు ఆ వర్క్ బిజీలో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి, మళ్ళీ వర్షం వచ్చేస్తుందేమో అనే ఆ టెన్షన్లోనే ఉండిపోయాను. కానీ ఇంకా ఎక్కువ అయితే వీడియోస్ చేయలేదు. సో నేను తీసిన చిన్న క్లిప్స్, నేను చేసుకున్న పని అయితే ఈరోజు చూపెడదామని చెప్పేసి ఈ వీడియో. ఇక్కడ చూస్తున్నారు కదా, కలుపు మొక్కలు అయితే అన్నీ తీసేసాను. కొన్ని పాట్స్లలో ఆవు పేడ, తర్వాత నీమ్ పౌడర్ అన్నీ కలిపి పాట్స్లలో కలిపి ఎత్తుకున్నాను. అంటే పాత టబ్స్లలో ఉన్న మట్టి మొత్తం మళ్ళీ కింద పోసి మళ్ళీ ఫ్రెష్గా కొంచెం ఆరనిచ్చి ఎండకి, మార్నింగ్ అయితే ఎండ చాలా వచ్చిందండి, ఆరనిచ్చి మళ్ళీ కలిపి ఎత్తుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అవుతుంది. ఇవి పెయింట్ వేసినప్పుడు కూడా మీకు నేను వీడియోస్ అయితే, అంటే మన పాత సబ్స్క్రైబర్స్కి అయితే, మన ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఐడియా ఉండే ఉంటుంది. ఇంకా అప్పుడు పెయింట్ వేసినప్పుడు చూపించాను. ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అవుతుంది. 3 ఇయర్స్కి ఇలా అయిపోయాయి అన్నమాట పాట్స్. అంటే అవి నార్మల్ శానిటైజర్ క్యాన్స్ అలాంటివి అన్నమాట. ఇంకా అవన్నీ ఎండకెండి వానకి ఇలా అయిపోయాయి. అవన్నీ తీసేసాను ఈరోజు. ఇక్కడ తోటకూర మొక్కలు, ఇంకా తర్వాత తులసి మొక్కలు కూడా కొన్ని తీసేసాను. ఎందుకంటే తప్పదు, అన్ని పాట్స్లలో అవే అయ్యేసరికి అసలు వేరే ప్లాంట్స్ పెట్టుకోకుండా అవుతుందన్నమాట. ఇక్కడైతే చామంతి చెట్లు, స్పైడర్ ప్లాంట్, ఎండిపోయిన కొమ్మలు ఇవన్నీ తీసేస్తున్నాను. ఇంకా నాకు ఆల్మోస్ట్ ఒక 5 to 6 hours అయితే టైం పట్టింది ఇదంతా క్లీన్ చేసుకొని. ఇలా టబ్స్ మొత్తం ఖాళీ చేశానండి. కంప్లీట్గా మొక్కలన్నీ తీసేసి ఎంటీ చేసి పెట్టాను. ఏదైనా వెజిటేబుల్ ప్లాంట్స్ కానీ లీఫీ వెజిటేబుల్స్ కానీ పెట్టుకోవచ్చు అని చెప్పేసి. కింద అయితే క్లీన్ చేయడానికి అయితే చాలా టైం పట్టిందండి నాకు. ఆ పాత చిన్న చిన్న పాట్స్ పగిలిపోయినాయి. తర్వాత మనం ఎప్పుడైనా నర్సరీలో ప్లాంట్స్ తెచ్చుకున్నప్పుడు చిన్న పాట్స్ వస్తాయి కదా, అవన్నీ మంచిగా ఉన్నాయి అయితే తీసి పెట్టాను. అందులో ఎవరికైనా చిన్నగా మొక్కలు పెట్టి ఇవ్వచ్చు కదా అని చెప్పేసి అవి పక్కన పెట్టాను. ఇంకా మిగిలినవన్నీ ఇలా ఇందులో ఆవు పేడ ఉందండి చిన్న టబ్లో, అవన్నీ కొన్ని పాట్స్లలో అయితే వేశాను. ఇక్కడ సపోటా చెట్టు దగ్గర టేటల్ వైన్ చూడండి ఎలా వచ్చిందో, అదంతా తీసేస్తున్నాను. ఇక్కడ దానిమ్మ చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడ కూడా పర్పుల్ టర్టిల్ వైన్ అయితే చాలా ఉండింది. ఇంకా తర్వాత ఇక్కడ చామంతులు అన్నీ తీసి నేను సమ్మర్లో మామిడి చెట్టు కింద పెట్టాను కదా, ఇంక ఇప్పుడు అవన్నీ సేమ్ ప్లేస్లో మళ్ళీ అరేంజ్ చేశాను. కానీ ఎండాకాలం కదండి, మొక్కలు అయితే ఎంత డల్గా అయిపోయాయో. ఇప్పుడు మళ్ళీ మనం ప్రూనింగ్ అలా చేస్తే మళ్ళీ బుషీగా వస్తాయి. తర్వాత ఇక్కడ విరజాజి చెట్టు, తర్వాత దాన్ని చుట్టుకొని నల్లేరు పైన సెకండ్ ఫ్లోర్ వరకు వెళ్ళిందనమాట. నల్లేరు చూడండి ఎంత హెల్దీగా ఉందో. ఇంకా అవన్నీ కట్ చేద్దాం అనుకున్నాము, పైన వరకు వెళ్ళినాయి. ఎలాగో మనం పువ్వులు కోయలేము. తర్వాత కోతులు వాటిని పట్టుకొని ఉయ్యాలు ఊగుతున్నాయి అన్నమాట. కానీ ఇంకా సెకండ్ ఫ్లోరు ఎక్కలేదు ఈరోజు అయితే, అంటే సండే రోజు. ఇంకా ఉండని నెక్స్ట్ వీక్ కానీ ఆ తర్వాత కానీ చూద్దామని వదిలేశాను. తర్వాత గ్రేప్ తీగలు చూడండి, మొత్తం అల్లుకుపోతున్నాయి. చాలా పెద్దగా అయిపోయింది మొక్క. ఇంకా దాని కాయలు కూడా అక్కడక్కడ ఇలా చిన్న చిన్న బంచెస్ అయితే ఉన్నాయి. ఈ పచ్చి కాయలు తింటే కూడా భలే టేస్ట్గా ఉన్నాయండి. కాస్త పుల్లగా ఉన్నాయి కానీ బాగున్నాయి. ఇవి కూడా కోతులు ఉంచట్లేదండి. తీగలు అయితే చాలా హెల్దీగా, ఈ వర్షాలు పడ్డాయి కదా, మంచి హెల్దీగా ఫ్రెష్గా వస్తున్నాయి. ఆ నందివర్ధనం చెట్టు నిండా పాక్కొని వెళ్ళిపోయిందనమాట. ఇంక ఇవన్నీ పైన కన్నా ఎక్కిచ్చేస్తున్నాను. తర్వాత మల్లె చెట్టు కూడా ఎడ్జెస్ అన్నీ ప్రూన్ చేయాలి, కానీ నేను ఈరోజు పైన క్లీనింగ్ తర్వాత కలుపు మొక్కలు తీయడమే పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేశాను. నేను ఈవినింగే చట్నీ చేసి ఇంక ఈరోజు మార్నింగ్ అయితే వడ దోశ రెండు చేశాను. పిల్లలు మా హస్బెండ్ తిన్న తర్వాత టీ పెట్టాను. ఇలా టీ తాగుతుండగానే కొరియర్ బాయ్ వచ్చాడు. ఇవి ఆన్లైన్లో బుక్ చేశాను. పాట్స్ అయితే చాలా బాగున్నాయి. టేబుల్ గార్డెన్ పైన కానీ తర్వాత ఏదైనా బాల్కనీలో కానీ చాలా బాగుంటాయి అని చెప్పేసి సేమ్ కలర్ పాట్స్ అయితే తెప్పించాను. మనకు వాటర్ డ్రైన్ అవ్వకుండా మరి కిందికి ఇలా డ్రైన్ అవ్వకుండా ప్లేట్స్ కూడా ఇచ్చారనమాట. ఫ్లిప్కార్ట్లో తెప్పించాను. తర్వాత మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజైతే మా హస్బెండ్ చాలా హెల్ప్ చేశారు నాకు. ఇక్కడ చూడండి, ఇదంతా లాన్, కటింగ్ లాన్ ఉంటుంది కదా అది. మొన్న తెప్పించిన పాట్స్ ఉన్నాయి కదా స్టాండ్ పైన, యాజ్ it is అలాగే ఉన్నాయి కానీ క్వాలిటీ అయితే రెండు ఈక్వల్గానే ఉన్నాయి. తర్వాత ఇది ఆవు పేడ చూడండి, ఇంత లూజ్గా ఉండాలి. మీరు కౌ మెన్యూర్ ఎలాంటిది ఇస్తారక్క అని చెప్పేసి అడుగుతున్నారు. ఇవి రెండు అవే అన్నమాట. ఇంకా చాలా పొడి పొడిగా ఉండాలి. ఇలా డ్రై అయిపోయిన కౌ మెన్యూరే వేయాలి మొక్కలకి. పచ్చిది ఇస్తే ఫంగస్ వచ్చేస్తుంది, మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నాము. ఇలాంటి పెద్ద మొక్కలు అయితే పర్వాలేదు కానీ చిన్న చిన్న మొక్కలకైతే మాత్రం డ్రై అయిందే ఇవ్వాలి. ఈరోజు నేను ఒక హెల్పర్ని తీసుకున్నానండి. ఆ కింద లాన్ ఉంది కదా, ఆ లాన్ అయితే కట్ చేస్తున్నాడు. పాపం చాలా ఎండ వచ్చేస్తుందని నేను గొడుగు అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడ కొన్ని పార్ట్స్ అయితే నేను లాస్ట్ 15 డేస్ బ్యాకే తీసుకొచ్చాను, కానీ అవి అసలు మొక్కలు పెట్టడానికి అవ్వలేదు నాకు. ఇంక ఈరోజు వాటికి ఇలా హోల్స్ అయితే చేసేసి, డ్రైన్ హోల్స్ చేసేసి సాయిల్ కలుపుతున్నాను అనమాట. మనం అన్నీ కలిపి యూనివర్సల్ సాయిల్ ఉంటుంది కదా, అదే కలుపుతున్నాను. ఇవన్నీ కలపడానికి అన్నీ రెడీ చేసుకున్న తర్వాత వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది చిన్న చిన్నగా. సో ఇదైతే వర్మి కంపోస్ట్. ఇది నేను ఎక్కువ వాడనండి, కానీ ఇంట్లో ఎప్పుడో తెప్పించింది ఉంది, ఇంకా అది ఇందులో వేద్దామని చెప్పేసి ఇక్కడ పెట్టుకున్నాను. తర్వాత ఇది నీమ్ పౌడరు. ఆల్రెడీ అందులో కౌ మెన్యూర్ వేసాను, కొంచెం కోకోపిట్ వేసాను. ఇదేమో leaf compost, flower compost, flowers leaves కలిపి ఉన్న కంపోస్ట్ అనమాట. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో.
ఎంత బ్లాక్గా డ్రై అయిపోయింది చూడండి, అస్సలు తడి లేకుండా. ఇంక ఇవన్నీ కలుపుతున్నాను, ఎందుకంటే కొత్త పార్ట్స్లలోకి సాయిల్ ఎత్తి పెట్టుకుందామని. అలాగే పాత మొక్కలు కొన్ని అయితే కోతులు పగలగొట్టిన కుండీలు ఉన్నాయి. కొన్ని మొక్కలు ప్లాస్టిక్ కుండీలు కూడా చాలా పగిలిపోయాయి. కొన్ని మొక్కలు ఆ కుండీలలో చాలా పెద్దగా అయిపోయాయి అన్నమాట. అంటే పాట్ చిన్నగా అయిపోయింది, మొక్కలు చాలా పెద్దగా అయిపోయాయి. సో అవి కూడా తీసి నేను రీపాట్ చేశాను. ఇంకా ఫైనల్గా ఇవన్నీ కలిపాను. బాగా కలిసేటట్టుగా కిందికి మీదికని ఇలా కలుపుతున్నాను. ఆవు పేడ చూడండి ఎంత గ్రీన్ కలర్లో ఉందో. ఇలా డ్రై అయిపోయిందే తీసుకోవాలన్నమాట. పార్ట్స్ అయితే డిజైన్ కూడా వేసుకున్నానండి నేను. అవి ఏదైనా షార్ట్లో మీకు చూపిస్తాను. ఇలా నాకు ట్రెడిషనల్ ముగ్గులు అంటే చాలా ఇష్టము. కొన్ని పార్ట్స్కి వేశాను. యాక్చువల్గా ఆరెంజ్ పార్ట్స్, ఎల్లో పార్ట్స్ కూడా వేద్దాం అనుకున్నాను, కానీ జస్ట్ అది వేసిన తర్వాత మన నేల్ తగిలినా కూడా అక్కడ అది స్మూత్గా ఉంటుంది కదా బ్యాక్గ్రౌండ్. జస్ట్ మన నేల్ తగిలినా పోతుందన్నమాట అక్కడ వరకు డిజైన్. ఇక వేసినా మళ్ళీ ఆగదేమో అని చెప్పేసి కొన్నిటికి వేసిన తర్వాత ఆపేశాను. తర్వాత ఇక్కడ చూడండి చిన్న చిన్న పాట్స్లలో ప్లాంట్ అయితే చాలా పెద్దగా అయిపోయింది, వాటికి స్పేస్ లేకుండా ఉందన్నమాట. కొంచెం పెద్ద పార్ట్స్లలోకి అది కూడా 2-2 ప్లాంట్స్ లాగా చేసేసి పెడుతున్నాను. ఇది యాగ్లోనిమా. ఇంకా తర్వాత పక్కన స్నేక్ ప్లాంట్స్ అవి అయితే చాలా ఉన్నాయి. కొన్ని ప్లాంట్స్ ఆల్రెడీ నేను రీపాట్ చేశాను. ఇంకా వర్షం వచ్చేస్తుంది కదా, కలిపిన మట్టి అంతా మళ్ళీ తడి తడిగా అయిపోతుంది అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఎత్తేసాను. ఇంక ఇదంతా క్లీన్ చేశానండి. ఇదంతా చేసేసరికి ఆల్మోస్ట్ నాకు కింద పైన ఊడ్చుకోవడానికే ఒక 1-1.5 అవర్ అయితే టైం పట్టింది. ఇంకా కింద ఉన్న పాట్స్ కూడా ఇలా తీసేసాను. లాన్ చూడండి ఎంత లాన్లో కటింగ్ గ్రాస్.
ఇంకా ఈరోజు నేను ఒక హెల్పర్ని తీసుకున్నాను అన్నాను కదా, ఎంత నీట్గా కట్ చేశాడో చూడండి. గ్రాస్ అంతా చాలా పెరిగిపోయిందనమాట లాన్. అదంతా చిన్న కట్టర్తో కట్ చేసరికి ఆయనకు చాలా టైం పట్టింది. తర్వాత ఇక్కడ పాట్స్లలో ఇంకా మొక్కలైతే పెట్టేశాను. ఇవన్నీ స్టాండ్ పైన సర్దుతున్నాను. ఇంకా కొన్నిట్లలో అయితే మొక్కలు పెట్టాలండి.
నీటిలలో మాత్రము మొక్కలు పెట్టాలి. ఇంకా తెల్లవారు ఈవినింగ్ పెడదామని చెప్పేసి ఆపేశాను. డ్యూటీ నుండి వచ్చినాక అయితే కొన్ని మొక్కలు అయితే పెట్టాను. ఇంతవరకే ఉన్నాయండి క్లిప్పింగ్స్. ఓకే అండి, నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you, bye.